Karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంకు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రోజున నగరంలోని కేడీసీసీ బ్యాంకు సమావేశ మందిరంలో విశ్రాంతి ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు కమలాకర్రావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సభ్యుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కమలాకర్రావు మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగులకు మెడికల్ అలవెన్స్ కింద 20,000 రూపాయలు ఇవ్వాలని, మాకు కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కమలాకర్ రావుతో పాటు మాజీ MLA KDCC bank director Mohan Reddy, Gajula Narsaiah, Satyanarayana, Kesavareddy, Lingaiah తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు మన కేడీసీసీ బ్యాంకు విశ్రాంత ఉద్యోగులు ఏదైతే ఉన్నారో వాళ్ళు మహాజన సభ పెట్టుకున్న సందర్భంగా అధ్యక్షులైనటువంటి కమలాకర్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరగడం జరిగింది. వారికి ఉన్నటువంటి యొక్క పరిస్థితులను అనుసరించి వారికి కావాల్సిన కోరికలు మెడికల్ ఎయిడ్ కానివ్వండి, ప్రీనల్ ఛార్జెస్ కానివ్వండి, పెన్షన్ గురించి అంటే మా పరిధిలో ఉన్నటువంటి యొక్క పరిస్థితులు ఏదున్నా కూడా వారికి సహకారాన్ని అందిస్తామని చెప్పి దానికి తగురీతిగా ఆలోచన సమాలోచన చేయవలసిందిగా మా CEO గారికి తెలుపుతూ దాన్ని విపులీకరించి చేయవలసిందిగా మనవి చేస్తూ వాళ్ళందరికీ మరోమారు ఈ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
కమలాకరరావు గారు మరియు ఇందులో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, వారు ఏదైతే డిమాండ్స్ కోరికలు విన్నవించారో మన మెడికల్ అలవెన్స్ పెంచడానికి కానీ, అదేవిధంగా ఈ ఫ్యూనరల్ ఛార్జెస్ కానీ, పెన్షన్ అనేది కూడా కోరినారు. వాటిని బ్యాంక్ పరిధిలో, పాలకవర్గ పరిధిలో చర్చించి అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా దాన్ని ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ.
వివిధ ప్రాంతాలకి వచ్చినటువంటి మా బ్యాంకు రిటైర్డ్ ఉద్యోగస్తులు వారి యొక్క సమస్యలను క్లుప్తంగా పరిశీలించి మన మేనేజ్మెంట్ వారు CEO ఇటు మోహన్ రెడ్డి గారు పరిష్కరించాలని మాకు మెడికల్ ఎయిడ్ కింద ఒక 20,000, పిల్లల ఛార్జెస్ ఒక 20,000, 20 అది ఆన్ ఫర్ విత్ గవర్నమెంట్ ప్రకారం మాకు ఇస్తారని ఆశిస్తూ, మరియు రాబోయే రోజుల్లో కూడా మా యొక్క సమస్యలను పరిశీలించి పెన్షన్ కూడా వారు ఏది పెన్షన్ కూడా ఇప్పిస్తారని మేము భావిస్తూ.